BIG TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
8 ఆవరణలే విశ్వమంతా, 8 ఆవరణలే మన శరీరం అంతా కూడా. 8 ఆవరణలో ప్రసరిస్తున్నది సూక్ష్మమైనటువంటి చిచ్చక్తితో కూడిన ఆత్మయే. అది బిందు స్థానంలో ఉన్నది. ఆ బిందువు నుంచి ఇదంతా వస్తుంది. బిందువు సూక్ష్మం, శ్రీచక్రం స్థూలంగా కనబడుతుంది, బిందువు అత్యంత సూక్ష్మముగా ఉంటుంది. ఇది ఒక్కసారి చిన్న ఉదాహరణతో చెప్పుకోవాలంటే, ఒక నిశ్చలమైన కొలను, పాండ్ అంటారు కదా, ఒక కొలను ఒక్కసారి భావన చేయండి. నిశ్చలంగా ఉంది, దానిలో ఒక రాయి వేశాం. వెయ్యగానే వెంటనే తరంగాలు వస్తాయి. అవి ఎక్కడి దాకా వెళతాయంటే ఒడ్డు వరకు వెళతాయి. ఇన్ని తరంగాలు మనం చూస్తూ ఉంటే ఇన్ని తరంగాలకు మూలం ఏది? అది వెతకాలి. ఇన్ని తరంగాలకి మూలం ఆ మధ్యలో పడినటువంటి రాయి యొక్క స్పందన. ఆ స్పందన నుంచి మీరు లెక్క కడితే తరంగాలన్నీ దాని చుట్టూ ఉన్న ఆవరణలా కనబడతాయి. ఇలా చెప్పండి, ఇక్కడ ఇవన్నీ ఎక్కడున్నాయి? ఇన్ని తరంగాలు ఎక్కడున్నాయి? కోనేరులో ఉన్నాయి. ఇన్ని తరంగాలు కోనేరులో ఉన్నాయి. ఆ మధ్యలో ఉన్న రాయి పడిన స్పందన ఎక్కడ రేగింది? కోనేరులోనే. కోనేరుకు వేరుగా ఏమీ లేదు. అందుకే శివుడి శక్తికి వేరుగా ఏదీ లేదు. ఆ మధ్యలో వచ్చినటువంటి ఆ రాయి పడి రేగడం ఎలా ఉన్నదంటే అది స్పందన, స్పందన వైబ్రేషన్. మొట్టమొదటి రాయి పడిన వైబ్రేషన్ వల్ల ఇన్ని వచ్చాయి కదా. అలాగే నిర్వికారుడైన పరమాత్మ సృష్టి చేయాలని సంకల్పించుకున్నాడు. ఆ సంకల్పమే ప్రథమ స్పందన, the first vibration అంటారు ఇక్కడ. ఆ ప్రథమ స్పందన, ఆ స్పందన వచ్చిన పాయింట్ ఏదో అది బిందువు అని చెప్పబడుతుంది. సృష్టి చేయాలని సంకల్పించాడు. నిన్నటి వరకు శ్రద్ధగా విన్నవారికి సంకల్ప శక్తి అని ఒక మాట చెప్పాం కదా. ఆ సంకల్ప శక్తితో ఉన్న శివుడు లేదా శివుడితో ఉన్న సంకల్ప శక్తి ఆ బిందువు స్థానంలో ఉందండి ఇక్కడ ప్రధానంగా. ఇదంతా శివుని యందే జరుగుతుంది. బ్రహ్మాండములు శివునికి దూరంగా లేవు. ఇది బాగా తెలుసుకోవాలి. శివుడు ఏదో బ్రహ్మాండాలకు దూరంగా ఉన్నాడా? ఆ మాటకొస్తే బ్రహ్మాండములన్నీ శివుని యందున్నాయి. బ్రహ్మాండాలను మించి శివుడున్నాడు. ఇది కూడా తెలుసుకోవాలి. బ్రహ్మాండాలను మించిపోయి ఉన్నాడు. బ్రహ్మాండములు శివుని యందున్నాయి. బ్రహ్మాండమనే పరిధులు ఇమిడేవాడు కూడా పరమాత్మ. అందుకే విశ్వవ్యాపకుడు ఆయనే, విశ్వ అతీతుడు ఆయనే, విశ్వాతీతుడు, విశ్వవ్యాపకుడు, విశ్వేశ్వరుడు ఆయన. అటువంటి భగవానుడు ఈ మొత్తం ఈ తరంగాల్లో వ్యాపించున్నాడంటే ఆయన నుంచి వచ్చినటువంటి ఆ శక్తి తరంగాలే విశ్వమంతా. ఇవి ఆవరణలుగా మనకు చెప్పబడుతున్నాయి. మొత్తం దీన్ని బట్టి చూస్తే శ్రీచక్రమంతా మొత్తం అంతా కోనేరులో ఉన్నట్టు మొత్తం శ్రీచక్రమంతా శివశక్తి విలాసమే. అది తెలుసుకోవలసినది. కనుక బిందువు మొదలుకొని క్రమంగా ఉన్న ఆవరణలు చక్రం ఆరాధన చేసే వాళ్ళకైతే టపీమని గుర్తు రావచ్చు, కానీ మిగిలిన వాళ్ళు శ్రద్ధగా వినండి. ముందు బిందువు ఉంటుంది, దానిలో త్రికోణం ఉంటుంది. ఈ త్రికోణం రెండవ ఆవరణ.
బిందువుని నిజానికి మనం 9 ఆవరణలు కలిపేస్తాం, కానీ అది ఆవరణలకు అతీతమే అది. కానీ లెక్క కట్టేటప్పుడు 9 అన్నప్పుడు దాన్ని చెప్తాం. కానీ బిందువు మొదట, దాని తర్వాత త్రికోణం, దాని తర్వాత అష్ట త్రికోణ ఆవరణ వస్తుంది. ఆవరణలో మొత్తం 8 త్రికోణాలు ఉంటాయండి. ఇది మూడవ ఆవరణ. దాని తర్వాత మరొక 10 త్రికోణాలు ఉంటాయి. ఇది నాలుగవ ఆవరణ అవుతుంది ఇక్కడ. ఈ 10 త్రికోణములని కూడా పేరేమిటి అంటే అంతర్దశార చక్రము అని పేరు. దాని తర్వాత వచ్చేది మరొక 10 త్రికోణాలు దాని చుట్టూ ఆవరణలో ఉంటాయి. ఆవరణ అంటే సర్క్యులర్ ఫార్మ్, అందులో ఉండేటువంటివి మరో 10 త్రికోణాలు. ఆ తర్వాత 14 త్రికోణాలు వస్తాయి. ఆ తర్వాత అష్టదళ పద్మం ఆవరణ వస్తుంది. దాని తర్వాత షోడశదళ పద్మం వస్తుంది. దాని తర్వాత చతురస్రం వస్తుంది. దీన్ని భూపురం అంటారు ఇక్కడ. ఇలాగ బిందువు నుంచి క్రమంగా 8 ఆవరణలు విస్తరించి వచ్చాయి. ఆరాధన చేసేవాడు చతురస్రం నుంచి బిందువు వైపు ప్రయాణం చేస్తాడు. గమనం ఎటు జరిగింది? బిందువు నుంచి ఇటు వచ్చింది సృష్టి. మనం సృష్టి నుంచి పరమాత్మ వైపు వెళ్ళాలి కనుక, ఎందుకంటే మనం సృష్టిలో ఉన్నాం కనుక సృష్టి నుంచి పరమాత్మ వైపు వెళ్ళాలి కనుకని చతురస్రం నుంచి మనం బిందువు వైపు ప్రయాణం చేస్తూ ఒక్కొక్క ఆవరణలో దేవతలను ఆరాధన చేసుకుంటూ వెళ్తాం. చివరికి వచ్చిన చతురస్రం 3 రేఖలతో ఉంటుంది. అంటే 3 రేఖలతో ఉన్న స్క్వేర్ అనమాట. ఈ 3 రేఖల్లో మొత్తం 28 మంది దేవతలు ఉంటారండి, 28 శక్తులు. దాని తర్వాత ఇప్పుడు ఇటు నుంచి అటు వెళ్తున్నాం. ఇందాక అటు నుంచి ఇటు ప్రయాణం అయింది కదా, అటు నుంచి ఇటు ఇటు నుంచి ఇటు చెప్తే మనసులో గుర్తుంటుందని చెప్పుకోవడం. ఏదో అటో ఇటో ఎటో కానివ్వండి అనకుండా శ్రద్ధగా ఉంటే ఆ చతురస్రంలో 3 రేఖలు ఉంటాయి. 3 రేఖల్లో కలుపుకుని 28 దేవతలు. మీరు చదువుతూ ఉంటారు సర్వసంక్షోభణి, సర్వద్రావణి, ఇవన్నీ కూడా బ్రాహ్మి, వైష్ణవి, మాతృకా దేవతలు, ముద్రా దేవతలు, వీళ్ళందరూ అక్కడ ఉంటారండి. తర్వాత కర్షిణీ దేవతలు, ఆకర్షిణీ దేవతలు తర్వాత 16 దళాల చక్రంలో ఉంటారు. దాని తర్వాత 8 దళాల్లో అనంగ కుసుమ మొదలైనటువంటి దేవతలు కనబడుతూ ఉంటారు. దాని తర్వాత 14 త్రికోణాలు, తర్వాత 10 త్రికోణాలు, తర్వాత 10 త్రికోణాలు, తర్వాత 8 త్రికోణాలు, తర్వాత ఒకే త్రికోణం మధ్యలో బిందువు. ఇటు నుంచి ప్రయాణం చూసారా? అంటే మన ప్రయాణం ఏంటంటే అనేకమంతా మీరు చూస్తే ఈ 8 ఆవరణలో అనేకం ఉంది. అనేకం అంటే ఒకటి కాదు, బిందువులో ఏకం ఉంది. కనుక ప్రపంచ లక్షణం అనేకం, పరమాత్మ లక్షణం ఏకం. పరమాత్మే జగత్తులో అనేకముగా ఉన్నాడు. అనేకముల యందు పరమాత్మనే చూడు, పరమాత్మ శక్తినే చూడు. అందుకే మన శ్రీచక్రం మొత్తం తీసి బిందువు ఒక్కటే పట్టుకురావట్లేదు. అంటే అనేకం కనబడుతూ ఉన్నా అనేకము శివశక్తి స్వరూపంగా ఉందని స్ఫురణతో అనేకమునందు శివశక్తిని ఆరాధించడమే శ్రీచక్రం. అనేకమునందు ఏకమైన శివశక్తిని ఆరాధించడమే శ్రీచక్రారాధన. అలా క్రమంగా వెళ్ళి ఆ బిందువులో ఉన్న ఏకతత్వమైనటువంటి ఆ పరతత్వాన్ని మనం ఆరాధన చేయాలి. ఏకతత్వంలో లీనమైతేనే మోక్షం అంటే ఏకం. అది మన శరీరంలో కూడా దాని స్థానం సహస్రారం అంటారు. మిగిలినటువంటి 8 ఆవరణల స్థానం మిగిలిన శరీర చక్రాల్లో ఇమిడి ఉంటాయి. కానీ మనం కూర్చున్నామంటే మనందరం ఒక మేరు చక్రమే, అది తెలుసుకోవాలి.
కనుక ఏది ఇంట్లో శ్రీచక్రం పెట్టుకోవడం కాదు, ఒంట్లోనే శ్రీచక్రం పెట్టుకుని వచ్చాం మనం ఎన్నో పుణ్య విశేషాలు చేస్తే. అక్కడున్న దేవతను ఉదాహరణ చెప్తున్నాను, డీటెయిల్ కాదు. గంధాకర్షిణి, స్పర్శాకర్షిణి, శబ్దాకర్షిణి, ఇవన్నీ రూపాకర్షణ ఉంది కదా, అంటే అర్థం ఏమిటో చెప్దాం. వాసన వచ్చిందా లేదా? వస్తుంది. అది ఎవరు ఆకర్షిస్తున్నారు? నాసిక యందు వాసనను ఆకర్షించే శక్తి ఒకటి ఉంది, అది గంధాకర్షిణి. అలాగే కనబడుతున్న వస్తువుని చూడగలిగే శక్తి కంటికి ఉంది, అంటే ఆ దృశ్యాన్ని ఆకర్షించే శక్తి కంటి యందు ఎవరు పెట్టారు? అది రూపాకర్షిణి. ఒక వస్తువుని ఇలా ముట్టుకోగానే స్పర్శ తెలుస్తుంది, ఆ శక్తి చర్మానికి ఎవరు పెట్టారు? అది స్పర్శాకర్షణ. ఇప్పుడు చెప్పండి, ఇలా మీరు వెతికితే అందులో చెప్తున్నవన్నీ కూడా మనలో ప్రసరిస్తున్నటువంటి మహాశక్తులే. ఈ శక్తులు ఎవరి వల్ల వస్తున్నాయి? ఆ చిచ్చక్తి అయిన శివుని వల్ల వస్తుంది. ఇది తెలుసుకోవడమే నిజమైన శ్రీచక్రం. ఇప్పుడు శ్రద్ధగా విన్న వాళ్ళందరూ భావనతో అమ్మవారి ఆరాధన చేయవచ్చండి. ఇక్కడ ఎదురుగా శ్రీచక్రం పెట్టుకుని కేవలం కర్మలంపటత్వంతో రకరకాల పూజలు చేసి అహోరాత్రులు గడపడం మంచిదే కానీ అంతకంటే గొప్పది ఈ భావనారూపమైన ఆరాధన. ఇది చేయగలగాలి. అది చేసుకోవడానికే భావనాగమ్య అన్నారు ఇక్కడ. అటువంటి భావన మనం చేయగలుగుతున్నాం. ఆ చేసేటప్పుడు అంతా శివశక్తి స్వరూపం తెలుసుకో. అందుకే శివశక్తి ఐక్య రూపిణి అనే మాటే లలితానామాల్లో నిజానికి ఆఖరి నామం. శివశక్తి ఐక్య రూపిణి ఆవిడ అడుగడుగునా కూడా. ఇది పరిశీలించవలసింది. అయితే మొత్తం ఈ 9 ఆవరణల్లో ఎలా శివశక్తులు కలిసి ఉన్నారో చెప్తూ హయగ్రీవస్వామి అగస్త్యుల వారికి చెప్తుంటాడు. చతుర్భి శివచక్రైశ్చ శక్తిచక్రైశ్చ పంచభిః శివశక్త్యాత్మకం జ్ఞేయం శ్రీచక్రం శివయోర్వపుః. నిన్న చెప్పిన ఆఖరి శ్లోకం ఇవాళ ప్రథమ శ్లోకం. ఎందుకంటే రీక్యాప్ ఏముంటుందండి, అది ఒకసారి తెచ్చుకున్నాం ఇక్కడ. శ్రీచక్రం శివయోహ వపుః, శ్రీచక్రం శివయోహో అంటే శివాశివుల యొక్క శరీరము అంటున్నారు. శివ శివుడు వారిద్దరి యొక్క శరీరమే శ్రీచక్రం అని ఇక్కడ ప్రస్తావన చేయబడుతున్నది ఇక్కడ. అయితే ఇందులో వాళ్ళు ఎలాగెలా డివైడ్ అయ్యి ఉన్నారో చెప్తూ హయగ్రీవ స్వామి మాటనే ముందు ఆధారంగా తీసుకుందాం. అది గ్రహించేటటువంటి స్థితి వస్తోంది అంటే పై స్థితికి మళ్ళీ తీసుకెళ్దాం. ముందు అది పట్టుకోగలిగితే త్రికోణ రూపిణీ శక్తి బిందు రూప శివస్మృత. ఇది మాట హయగ్రీవ స్వామి చెప్తున్నారు. బిందు చక్రం శివుడు, త్రికోణం అమ్మవారు. ఇది గుర్తుపెట్టుకుంటే చాలండి. బిందువు త్రికోణం ఈ రెండు. అయితే ఇక్కడ మునిపే చెప్పినట్లు శివుడు అంటే శక్తి లోపల ఉంటుంది, శక్తి అంటే శివుడు లోపల ఉంటాడు. కానీ నిన్న కామాక్షిదేవి అమాయకంగా చెరకు వెల్లో పట్టుకుని నేనే నాయన కనబడుతుంటే లోపల శివుడిని పట్టేశామా లేదా? అలాగే శక్తిగా కనబడుతున్న దాంట్లో శివుడు ఉండి తీరుతాడు. శివుడు ఉన్నాడంటే శక్తి ఉండి తీరుతుంది, ఎప్పుడు అది ఉంటుంది. కనుకనే సంకల్ప శక్తితో కూడిన చిచ్చక్తి స్వరూపుడైన శివుడు బిందు స్వరూపం కనబడుతున్నాడు. బిందువులన్నీ శివుడు, త్రికోణాలన్నీ అమ్మవారు. ఇప్పుడు నేను చెప్పిన ప్రకారంగా మొదట త్రికోణాల గురించి ఎన్ని సంఖ్యలు చెప్పానో గుర్తుపెట్టుకున్నారా?
బిందువు తర్వాత ఒక త్రికోణం, 8 త్రికోణాలు, 10 త్రికోణాలు, 10 త్రికోణాలు, 14 త్రికోణాలు. త్రికోణాలు ఎన్ని వచ్చాయి? 5. త్రికోణ రూపిణి శక్తి అంటే త్రికోణాలన్నీ శక్తి రూపాలండి. బిందు రూప శివస్మృత. బిందువులు ఎన్ని ఉన్నాయి? ఒకటా కాదు, నేను 4 చూపిస్తాను చూడండి. ఇక్కడ మధ్యలో బిందువు ఉంది. బిందువు అంటే చాలా చిన్న డాట్. సర్కిల్ అంటే అది ఎలా ఉంటుందండి? వృత్తమేగా. బిందువు వృత్తమే, సర్కిల్ వృత్తమే. అంతేకాదు, ఒక పెద్ద వృత్తం తీసుకెళ్ళి దూరంగా పెడితే బిందువులాగే కనబడుతుంది, బిందువును మొహం మీద పెడితే వృత్తంలాగే కనబడుతుంది ఇక్కడ. కనుక వృత్త చక్రాలు కూడా బిందు చక్రములే అని చెప్తారు. ఎప్పుడైనా బిందువు వృత్తం ఇన్ఫినిటీకి సంకేతం, అనంతత్వానికి సంకేతం చూడండి. అందుకే ఒక యంత్రం ఒక గొప్ప ఎనర్జీకి సంకేతంగా ఇలాంటి యంత్ర విజ్ఞానం కలిగిన భారతీయ సంస్కృతికి నమస్కారం. అందుకే భగవంతుణ్ణి విగ్రహ రూపంలో ఆరాధిస్తాం, యంత్ర రూపంలో ఆరాధిస్తాం, అదేవిధంగా మంత్ర రూపంలో ఆరాధిస్తాం. 3 రూపాలతో ఆరాధిస్తాం.
For more videos like this, subscribe Big TV channel.